శీఘ్రస్ఖలనం లేదా ప్రెమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ శీఘ్రస్ఖలనం లేదా premature ejaculation and sexual problems రావడానికి ఒక ముఖ్య కారణము ఇన్ఫెక్షన్స్. ఎవరిలో అయితే మగవాళ్ళలో ఇన్ఫెక్షన్స్ ఉంటాయో ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా సెక్స్లో వీర్యం అనేది తొందరగా అవుట్ అయిపోయి సెక్స్ని ఎక్కువసేపు చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి గల కారణం ఏమిటి అండ్ ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల ఎందుకు సెమెన్ తొందరగా అవుట్ అయిపోయిద్ది అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, J andrology and men's health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ నేను ట్రీట్మెంట్ చేస్తాను. ముందుగా శీఘ్రస్ఖలనం లేదా ప్రెమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే ఎప్పుడైతే సెక్స్ చేస్తున్నప్పుడు, సెక్స్ అంటే కంప్లీట్గా ఇట్లా పెన్నిస్ స్టిఫ్ అయ్యి వెజైనాలోకి ఇన్సర్ట్ చేసి సెక్స్ చేస్తున్నప్పుడు, ఆ సెక్స్ అనేది చేస్తున్నప్పుడు సెమెన్ వీర్యం గనక వన్ మినిట్ అంతకన్నా తక్కువ టైంలోనే అవుట్ అయిపోయి సెక్స్ గనక ఆపేస్తే ఆ ప్రాబ్లమ్నే శీఘ్రస్ఖలనం లేదా ప్రెమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. ఇది సెక్షువల్గా చాలామంది మగవాళ్ళు ఎదుర్కొనే ఒక కామన్ సమస్య. అయితే ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రెమెచ్యూర్ ఎజాక్యులేషన్కి ఇన్ఫెక్షన్స్ అనేది ఒక ముఖ్యమైన కారణము. సో ఇన్ఫెక్షన్స్ వల్ల ఏ విధంగా ఈ శీఘ్రస్ఖలనం వస్తుంది అండ్ అసలు ఇన్ఫెక్షన్స్ రావడానికి కారణం ఏమిటి అండ్ దానికి ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమిటి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా చెప్తాను. ముందుగా ఇన్ఫెక్షన్స్ రావడానికి గల ముఖ్య కారణము ఎయిదర్ పెన్నిస్ పైన ఉన్న స్కిన్, అంటే ఈ పెన్నిస్ పైన ఉండే ఫోర్ స్కిన్ ఉంటుంది. ఈ ఫోర్ స్కిన్ కనుక ఎక్కువగా ఉండి టైట్గా ఉండి ఫ్రీగా వెనక్కి వెళ్లకుండా ఆ డైలీ ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోతే దానివల్ల ఈ స్కిన్ దగ్గర ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల స్లోగా ఈ స్కిన్ కింద ఉన్న హెడ్ బాగా సెన్సిటివ్గా అయిపోయి దానివల్ల ఆ సెన్సిటివ్ హెడ్ సెమెన్ తొందరగా అవుట్ అయ్యేటట్లు ట్రిగర్ చేస్తుంది. అది ఫస్ట్ రీజన్. సెకండ్ రీజన్ వచ్చేసి ఎవరిలో అయితే డయాబెటీస్ అంటే షుగర్ ప్రాబ్లం ఉండి ఆ షుగర్ కనుక కంట్రోల్లో ఉండదో, షుగర్ కంట్రోల్లో లేనప్పుడు ఎక్కువగా షుగర్ ఉండటం వల్ల వాళ్ళకి మళ్ళీ ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. లేకపోతే ఈ షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళకి టెస్టిస్లో టెస్టిస్లో కానీ ప్రోస్టేట్లో కానీ లేదా సెమినల్ వెసికల్స్లో కానీ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ ఇన్ఫెక్షన్ వల్ల కూడా సెమెన్ తొందరగా అవుట్ అయిపోయింది. Third reason and important reason వచ్చేసి మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, ఒకళ్ళకన్నా ఎక్కువ మందితో కండోమో లేకపోతే ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా ఎవరైతే సెక్షువల్గా కలుస్తారో అటువంటి వాళ్ళలో ఈ ప్రోస్టేట్లో కానివ్వండి, సెమినల్ వెసికల్స్లో కానివ్వండి, సెమెన్లో కానివ్వండి, లేకపోతే యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ చాలా కామన్గా ఉంటాయి. సో ఎవరిలో అయితే ఇట్లా ఎక్కువ మందితో ప్రొటెక్షన్ లేకుండా సెక్షువల్గా కలిసి ఈ ఇన్ఫెక్షన్స్ ఉంటాయో అటువంటి వాళ్ళలో కూడా ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రెమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం ఉంటుంది. ఎప్పుడైతే పెన్నిస్ పైన స్కిన్ దగ్గర ఇన్ఫెక్షన్ ఉన్నా, లేకపోతే ఆ స్కిన్ కింద ఉన్న హెడ్ కనుక ఇన్ఫెక్షన్ వల్ల సెన్సిటివ్గా అయిపోయినా, prostate infections, seminal vesicle infections, లేకపోతే టెస్టిస్ ఇన్ఫెక్షన్స్, లేకపోతే సెమెన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయో ఈ ఇన్ఫెక్షన్ అనేది సెమెన్ తొందరగా అవుట్ అయిపోవటానికి ట్రిగ్గర్ చేసేస్తుంది. అంటే సెమెన్ అవుట్ అయ్యే నర్వ్స్ ఏదైతే ఉంటాయో ఆ నర్వ్స్ని చాలా ఫాస్ట్గా ట్రిగ్గర్ చేసి సెమెన్ అనేది జస్ట్ వన్ మినిట్ కన్నా తక్కువ టైంలోనే సెమెన్ అవుట్ అయిపోయి సెక్షువల్గా వన్ మినిట్ కన్నా ఎక్కువ చేయలేకపోతారనమాట. సో ఈ ఇన్ఫెక్షన్స్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఒకవేళ ఈ ఫోర్ స్కిన్ కనుక టైట్గా ఉండి ఫ్రీగా వెనక్కి వెళ్ళక ఇన్ఫెక్షన్ వస్తుంటే దానికి సింపుల్ సొల్యూషను సర్కంసిషన్, అంటే సుంతి చేయించుకోవటం. సుంతి చేయించుకుంటే డెఫినెట్గా వాళ్ళకి ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. డయాబెటీస్ ఉన్నా కూడా అదే ప్రాబ్లము, అంటే షుగర్ ఉండి ఆ షుగర్ వల్ల ఈ పెన్నిస్ పైన ఉన్న స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చి హెడ్ సెన్సిటివ్గా అయిపోయింది అనుకోండి, దానికి ఉన్న best and permanent solution circumcision, సుంతి చేయించుకోవటం. అండ్ ఎవరిలో అయితే ప్రోస్టేట్లో కానీ, సెమినల్ వెసికల్స్లో కానీ, లేకపోతే టెస్టిస్లో కానీ, సెమెన్లో కానీ ఇన్ఫెక్షన్స్ ఉంటాయో అసలు ఫస్ట్ సెమెన్ కల్చర్ అనే ఒక టెస్ట్ చేసి ప్లస్ స్కానింగ్ చేస్తే వాళ్ళకి సెమెన్లో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా తెలిసిద్ది, ప్రోస్టేట్లోగా సెమినల్ వెసికల్స్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా తెలిసిద్ది. ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉంటే అది ఏ ఇన్ఫెక్షన్ ఉంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందా, ఒకవేళ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే అది ఎంత కౌంట్ ఉంది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది క్లియర్గా తెలిసిద్ది. కాబట్టి వన్స్ మనం దాన్ని కనుక క్లియర్గా ట్రీట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి సెక్షువల్గా టైం పెరిగిద్ది. సో ఎవరిలో అయితే ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు, దీనికి ఒక మెయిన్ రీజన్ ఇన్ఫెక్షన్స్ కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని ట్రీట్ చేయించుకోవడం, చూపించుకోవడం చాలా చాలా ముఖ్యం. అండ్ ఇన్ఫెక్షన్స్ రావడానికి మెయిన్ రీజన్స్ స్కిన్ టైట్గా ఉండటము, ఫ్రీగా వెనక్కి వెళ్ళకపోవటము, ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోవటము, స్కిన్ వెనక్కి అనుకొని ఫోర్ స్కిన్ టైట్గా ఉన్నప్పుడు, డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండటము, లేకపోతే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్తో సెక్షువల్గా కలవటము. సో ఎవరైతే ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లంతో బాధపడుతున్నారో మీ శీఘ్రస్ఖలనం ప్రాబ్లంకి ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందని తెలుసుకోవాలి. అండ్ అసలు మీకు ఈ ప్రాబ్లంకి రీజన్ ఏంటి అనేది తెలుసుకొని మీ సెక్షువల్గా టైం పెంచుకొని మీ సెక్స్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఫైవ్ ప్లేసెస్లో ఎక్కడైనా సరే హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కన్సల్ట్ అవ్వండి. డెఫినెట్గా మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ అనేది చెప్పడం జరుగుతుంది. Thank you.